Hi friends, welcome to Gana Maddilety channel. Friends, Rajahmundry దగ్గర సత్యానందం డైరీ ఫామ్లో మూడు ఒంగోలు ఆవులు, పాలిచ్చే ఒంగోలు ఆవులు అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ మూడు ఆవులు పైదూడలకు జన్మనిచ్చాయి. సో మూడు పాలిస్తున్నాయి. సో మూడు అయితే అమ్ముతారు. రాజమండ్రి దగ్గర వాళ్ళ డైరీ ఫామ్ ఉంది. సో డైరీ ఫామ్లో ఒంగోలు ఆవులు ఉంటాయి, హెచ్ఎఫ్ ఆవులు ఉంటాయి, జెర్సీ ఆవులు ఉంటాయి. సో వీళ్ళ దగ్గర సంవత్సరంలో 360 రోజులు అన్ని ఆవులు అవైలబుల్గా ఉంటాయి. సో అన్ని పాలిచ్చే ఆవులు ఉంటాయి, సుడి ఆవులు ఉంటాయి. సో ఇంకా మంచి మంచి ఆవులు ఉంటాయి ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర. సో రైతు నంబర్, డైరీ ఫామ్ నంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. ఎవరికైనా జెర్సీ ఆవులు కావాలన్నా, హెచ్ఎఫ్ ఆవులు కావాలన్నా, ఒంగోలు ఆవులు కావాలన్నా సో ఉన్నాయి, కాంటాక్ట్ అవ్వండి. మీరు వాళ్ళ దగ్గర అడిగి తీసుకోండి. వీడియోస్ ఏమైనా ఉంటే ఇంకా సో ఆ వీడియోస్ పెట్టించుకోండి మీరు ఇంకా సపరేట్గా. సో మంచి ఆవులు అయితే ఉన్నాయి పాల కోసము. సో పాలు కూడా బాగా ఇస్తుందంట. ఇక్కడ కనిపిస్తున్న ఆవు రోజుకి 8 లీటర్ల పాలు ఇస్తుందంట. సో పాల ఉత్పత్తి బాగా మంచిగా ఉంది ఫ్రెండ్స్. చాలామంది నాకు కాల్ చేస్తారు ఒంగోలు ఆవులు కావాలని, సో పాల కోసము. సో మీకు నచ్చితే ఇండి రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి, మాట్లాడుకోండి. ఇంకా మీ దగ్గర కూడా ఇలాంటి ఆ ఒంగోలు ఆవులు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number 9550718530. So చాలామంది అయితే కాల్ చేస్తారు ఒంగోలు ఆవులు కావాలని, కానీ ఒంగోలు ఆవులు చాలా తక్కువ దొరుకుతున్నాయి అమ్మకానికి అయితే. సో ఇవైతే సైజు కూడా మంచిగానే కనిపిస్తున్నాయి ఆవులు. ఇంకొకసారి మీరు రైతుతో మాట్లాడి సైజు విషయాలు అన్నీ బాగా క్లారిటీగా కనుక్కొని మాట్లాడుకోండి. Thank you.